Hey guys, hello, welcome back to our channel RT Lovers Vlogs. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం. అండ్ మీరు కూడా మంచిగా ఉండాలని కోరుకుంటున్నాం గాయ్స్. అండ్ ఏంటి స్పెషల్, ముందు కేక్ పెట్టారు, మధ్యలో మమ్మీని కూర్చోబెట్టారు, ఇద్దరు కూతుర్లు అటు అటు కూర్చున్నారు ఏంటని అనుకుంటున్నారా? ఏంటంటే ఈరోజు నవంబర్ 6 మా మమ్మీ బర్త్డే అనమాట.
అండ్ మీకు తమ్లైన్ చూస్తేనే అర్థమైపోయి ఉంటుంది మమ్మీ బర్త్డే అని చెప్పేసి. Mummy happy birthday.
Thank you.
Happy birthday mummy.
Thank you.
And wish చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే విష్ చేసేయండి. అండ్ మనం అయితే కేక్ కటింగ్ అయితే ఫస్ట్గా కట్ చేసేద్దాం గాయ్స్.
ఇది వచ్చేసి ఏమంటారు, ఐస్ క్రీమ్ కేక్ అనమాట గాయస్. చూడండి, ఫస్ట్ అయితే కేక్ కట్ చేసేద్దాం అండ్ తర్వాత మనం మాట్లాడుకుందాం.
విషయాలు మాట్లాడుకుందాం.
ఓకే, క్యాండిల్ అయితే వెలిగిద్దాము. ఇది ఐస్ క్రీమ్ కేక్ కదా, గుచ్చుకోవట్లేదు కిందకి. Mummy
Happy birthday to you,
అయిందా? బాగైందా? ప్రతిదానికి over expression.
birthday to you, happy birthday.
happy birthday to you, happy birthday mummy, happy birthday to you.
చిలిపి వయసు వరస తమకు తెలియదా? హ్యాపీ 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 బర్త్డేలు మళ్ళీ మళ్ళీ చేసుకోక.
So and guys, cake cutting start చేద్దాం. Happy birthday to you, happy birthday to you, happy birthday mummy.
Cut అవ్వట్లేదు. ice cream cake కదా,
Ice cream cake కదా అందుకని. అరే మమ్మీకి పెట్టరా ఫస్ట్.
नीचे गिरता है.
మస్తు ఉంది గాయ్స్.
సో గాయస్, ఇంకా వన్స్ అగైన్ హ్యాపీ బర్త్డే మమ్మీగా.
దదే దదే
ఐస్ క్రీమ్ కేక్ కదా అంటున్నారు కొరకాలంటే.
అది మా
సో గాయస్, ఇంకా ఈరోజు ఇంట్లో స్పెషల్స్ వచ్చేసి ఏం చేయలే అనమాట. కేక్ కటింగ్ ఒకటే చేసినాము. అంటే జస్ట్ బగారా రైస్ ఇట్లా చేద్దాం అనుకున్నాం, కానీ డాడీ కొంచెం చిన్న పని ఉండి బయటికి పోయినాడు, ఇంకా తెచ్చే వాళ్ళు లేరనమాట. అండ్ అందుకని ఇప్పుడు 2 రోజులు పోతే మళ్ళీ సండేనే వస్తుంది, అప్పుడు బిర్యానీ వండుకుందాంలే అని చెప్పేసి రియాలిటీకి అయితే ఇప్పుడు ఏం వండలే, నార్మల్గా కోడిగుడ్డి పులుసు అనమాట ఈరోజు స్పెషల్.
కోడిగుడ్డు పులుసు అయితే చేశాను.
అండ్ కేక్ కటింగ్ అయితే అయిపోయింది, that's all. ఇంకేంది మమ్మీ సంగతులు? మమ్మీ ఎలా ఉంది కామెంట్ చేయండి. మంచిగా రెడీ అయింది కదా.
ఇదైతే నా మా సబ్స్క్రైబర్స్ ఇచ్చిన చీరే.
ఇది పావని అక్క ఇచ్చింది అనమాట
పోయిన సంవత్సరం బర్త్డే అప్పుడైతే తను గిఫ్ట్ ఇచ్చింది, మళ్ళీ ఈ సంవత్సరం అయితే వేసుకున్నాను.
ఈ సంవత్సరం.
బాగుంది కదా ఫ్రెండ్స్. వాయిదా మీద వాయిదా పడతా ఉంది చీర అయితే. ఎంత ఇష్టంగా కుట్టించుకున్నాను. దీని మీదని బుక్ చేశాను, కానీ మళ్ళీ రంజాన్ పండుగ అప్పుడైతే వేసుకున్నాను. ఈ సెట్ అయితే ఆల్రెడీ ఇది వేసుకున్నాను. దీని మీద కానీ వైట్ కలర్ బుక్ చేశాను, కానీ ఇంకా మా ఆడబిడ్డకైతే అది రాఖీ పండుగ అప్పుడైతే ఇచ్చేసాను. ఇంకా దీని మీద ఇంకా సెట్ అయిపోయింది, ఇక ఎందుకు లేని ఇంకా బుక్ చేసుకోలేదు.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు? A God gifted child.
So guys, ఇంకా చెల్లి అయితే వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ
అండ్ గాయస్, నా అవుట్ఫిట్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నేను ఏంటంటే మా ఫ్రెండ్ వాళ్ళ ఫంక్షన్కి వెళ్ళేసి వచ్చాను అనమాట, అందుకని ఇంత బాగున్నాను. And how is my outfit comment చేయండి గాయస్. మా అక్క నన్ను చూసి చాలా జెలసీగా ఫీల్ అవుతుంది, అది చూస్తుంటే నాకు చాలా ఆనందంగా ఉంది గాయస్.
అంతేం లేదు గాయస్, దేవుడిచ్చిన అందం చాలండి, ఏ మేకప్లు ఏమి వేయకుండా న్యాచురల్ గా.
మేకప్ వేసాను నేను జస్ట్ కాటుక పెట్టాను, ఐలైనర్.
సర్లే మచ్చా, హోల్డ్
యూట్యూబ్ డిలీట్ చేస్తున్నారు, బర్త్డేలు బాగానే చేసుకుంటున్నారుగా అని అనుకుంటారు. అప్పుడప్పుడు ఒక షాక్ ఇయ్యాలి కదా కొంతమందికి.
చిన్న జలకిచ్చినాం అనమాట అందరికి. బట్ ఏంటంటే చాలా మంది చాలా మంచిగా రియాక్ట్ అయినారు, అందరూ మంచిగా కామెంట్ చేసినారు అనమాట.
కేక్
అదే తిండిపోతు, అదే తిండిపోతు సెకలు మాట్లాడుతుంటే వీడియోలో మాట్లాడకుండా.
ఆద్మీ కసంసి
రే నేనే బెటర్ రా, కాస్త వెనక ముందు ఆలోచిస్తున్నాను. నువ్వేంట్రా ఏకం గేట్లు ఎత్తేస్తున్నావు? ఏం క్యారెక్టరా బాబు నీది.
కసంసి.
మొన్న కూడా పానీపూరి ఛాలెంజ్ లో మీరు చూసే ఉంటారు, ఓ నాకుతుంది ప్లేట్.
గాయస్, నిజంగా నేనేంటో తిండి ముందు పెడితే అలా నాకేస్తున్నాను, కానీ మా అక్క నేను కట్ చేద్దాం అనుకున్నా కానీ కట్ చేయలేదు, సారీ.
ఎడిటింగ్ లో ఎందుకు తీస్తా నేను, అంత ఇదిగా కెమెరా పెట్టి తీసిన వీడియో అంతే కదా మరి.
బాగుంటది కదా, మీరు కూడా చూడటానికి కామెడీగా ఉంటుంది అనేది తను ఇంకా కటింగ్ చేయట్లేదు.
కామెడీ ఏంటో కానీ నా పరువు మొత్తం పోతుంది.
ఏముంది పరువు, మేము ఎలాంటి వాళ్ళమో మా సబ్స్క్రైబర్స్ తెలియదండి.
అరే ట్రాన్స్పరెంట్ రా, ఏదున్నా చెప్పేస్తాము పెట్టేస్తాము.
మేము బయట ఎలా ఉంటామో యూట్యూబ్లో కూడా అలానే ఉండాలి. బయట ఒకలాగా యూట్యూబ్లో ఒకలాగా ఒక యాక్టింగ్ ఎందుకు చేయాలి, మన వాళ్ళకు కూడా చూపించాలి కదా బయట ఎలా ఉంటాము.
అందుకనే నేను ఎడిట్ లో కట్ చేయలే అనమాట. అండ్ ఎడిట్ లో కట్ చేయకుండా పెట్టినాను మా చెల్లిది. అండ్ బయట ఇలానే ఉంటది మా చెల్లి, వీడియోస్ లో కూడా ఇలానే ఉంటదని మీకు తెలియజేయడానికి ఇలా చేసుకున్నాం mummy birthday celebrations. And snow spray కూడా దాలే. అండ్ ఇంటి దగ్గర
చెప్తాను సింపుల్.
పిల్లలు వచ్చేసి ఇంకా కొంతమంది ట్యూషన్స్ కి పోయినారు, కొంతమంది అరబ్బీకి వాటికి పోయినారు, ఇంకా
కొంచెం కొరికిద్దంటే మొత్తం తినేసింది.
వాళ్ళు రాలేదు.
అండ్ వాళ్ళు వచ్చాక ఇద్దాంలే అని జస్ట్ ఇప్పుడు మేము స్టార్ట్ చేసినాము.
ఇలా చేసుకోవాలి కదా బర్త్డే అంటే.
అన్నమ్మ నీ ఆయన అదే
అలా నోట్లో పెట్టుకుంటుంటే ఇలా కరిగిపోతుంది ఐస్ క్రీమ్, మస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి అబ్బా, ఐస్ క్రీమ్ వేరే లెవెల్.
టేస్ట్
అండ్ మేము ఐస్ క్రీమ్ కేక్ వచ్చేసి ఫస్ట్ టైం అనమాట కట్ చేయడము.
ఒక మాట చెప్పాలంటే ఎవరిని పిలవకుండా మంచిగా ముగ్గురం ఇలా కేక్ తెచ్చుకొని తినడం చాలా బెస్ట్.
టేస్ట్ అయితే బాగుంది.
ఎందుకంటే కేక్ కూడా మిగులుతుంది, మేమే తినొచ్చు.
ప్రతి ఒక్కరిలో మనకు తెలియని మనిషి ఒకడు ఉంటాడు. అవకాశం అవసరం బట్టి ఆడు బయటకు వస్తుంటాడు.
నిజం గాయస్, ఎందుకంటే మరి ఐస్ క్రీమ్ కేక్ ఎవ్వరికి ఈ బుద్ధి కాదు, అంత టేస్ట్ ఉంటుంది ఎమ్మి ఎమ్మిగా.
నాకు మాత్రం ఒకటే ఒకటి అనిపించింది.
మా చెల్లి వీడియోలో మాట్లాడుతున్న వీడియో చూడకుండా కంటెంట్ చెప్పకుండానే అంత ఇదిగా ఐస్ క్రీమ్ తినేస్తుంది అంటే చూసేయండి మీరే ఎంత బాగుంటుంటుందో.
It's a very yummy guys.
ఇది వచ్చేసి ఆల్మండ్ కేక్ అనమాట.
కాజు
మొత్తం కాజు బాదం ఇవే ఉన్నాయి. అండ్ పైన ఇక్కడ డెకరేషన్ కి చాకీ వేసినారు.
Chalky మా మమ్మీ మంచిగా కోస్తుంది పీస్.
సో గాయస్ ఒక్క ముక్కలో చెప్పాలంటే మమ్మ I love you రా.
అండ్ మమ్మీ అంటే మాకు చాలా ఇష్టం, ఎందుకంటే కొంత గర్ల్స్కి ఎక్కువగా డాడీస్ అంటేనే ఇష్టం ఉంటుంది. మాకు డాడీ ఇష్టం ఓకే, కాకపోతే అంతకు మించి డబల్ డబల్ దాన్ని త్రిబుల్ చేస్తే ఎంత ప్రేమ వస్తుందో అంత ఇష్టం.
అంతకు మించి ఇన్ఫినిటీ గాయస్.
మా కోసం చాలా కష్టపడుతుంది అండ్ మా కోసం అన్నీ మా కోసమే ఆలోచిస్తుంది. మమ్మల్ని మాకేమన్నా అయితే అసలు మా తప్పు ఉన్నా కానీ మా తప్పు లేదన్నట్టే మాట్లాడిద్ది. అది ఒక బెస్ట్ ఫ్రెండ్ లా ఉంటుంది గాయ్స్.
ఈ ప్రపంచంలో ఎక్కువ ప్రేమించేది నన్ను మా చెల్లిని ఎవరంటే మా మమ్మీ తప్ప ఎవరు లేరని అంటారు.
ఎవరు లేరు.
ఎవరు కూడా పాట పాడట్లేదు అమ్మ గురించి.
అండ్ దేవులే కలిసొచ్చిన అమ్మా నీలాగా చూడాలిదమ్మా, కోట్ల సంపదే
దేవులే కలిసి వచ్చిన
సంపదే అందించిన నువ్విచ్చే ప్రేమ దొరకదమ్మా.
అందించిన నువ్విచ్చే ప్రేమే దొరకదమ్మా, నా రక్తమే తెప్పించిన నీ ప్రాణాలనే మించిన, నీ రుణమే పంచాలంటే ఒక జన్మైనా సరిపోదమ్మా, నడిచేటి కోవిలే నిమ్మేలే.
అమ్మేనా
దేవుళ్ళే కలిసొచ్చిన అమ్మా నీలాగా చూడలేరమ్మా.
మాటల్లో చెప్పలేము, మాటల్లో చెప్పలేము.
అమ్మా మనసులో ఉంది గైస్, చాలా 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 ప్రేమ ఉంది.
I love you mummy, I miss you mummy.
And I love you so much మమ్మ. అండ్ మేము ఏంటంటే మా మమ్మీ ఇచ్చే లవ్కి మేము తిరిగి ఇవ్వలేకపోతున్నాం అనమాట.
మా మమ్మీ అయితే చాలా మిస్ అయిపోతుంది ఫ్రెండ్స్. మా అమ్మ ఎక్కడున్నా హ్యాపీగా ఉండాలి.
ఆ లవ్ ఎంత అంటే ఆ మమ్మీ కోపం వస్తే కానీ కొడుతుంది గైస్.
అనుబులాలేక బనేగా
కొట్టిన తర్వాత మళ్ళీ దగ్గర తీసుకునేది కూడా మమ్మీ.
గైస్ మ్యాటర్ ఏంటంటే
డాడీ అయితే మిస్ అయినారు అనమాట కేక్ కటింగ్ లో.
వాడు తినడు కాబట్టి కొంచెమే పెడుతున్నాను.
బ్రెడ్ అయితే తినేస్తాడు, ఐస్ క్రీమ్ కేక్.
సో గాయ్స్ అదనమాట మమ్మీగా బర్త్డే ఈరోజు. విష్ చేయండి ప్రతి ఒక్కరు.
ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం చిన్నగా.
అండ్ షార్ట్ వీడియో పెడితే మమ్మీ బర్త్డే అని చెప్పేసి చాలా మంది విష్ చేసినారు. అండ్ నేనైతే వాటిలందరికీ రిప్లై ఇచ్చినాను.
నా బర్త్డే విష్ చేసిన వాళ్ళ ప్రతి ఒక్కళ్ళకు పేరు పేరున thank you friends. నా తరపు నుంచి thank you చెప్తున్నాను.
अब खाता है.
సో అందరికీ రిప్లై అయితే ఇచ్చినాము thanks అని చెప్పేసి. అండ్ అలానే వీడియోలో కూడా చెప్తున్నాను ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున thanks. And అలానే మమ్మల్ని ఇంతగానంగా ఆదరించి సపోర్ట్ చేసి
చేసిన వాళ్ళందరికీ
చేసిన వాళ్ళందరికీ
Once again thank you so much and your
thank you.
So guys ఇంకా బర్త్డే సెలబ్రేషన్స్ అయితే ఇలా అయితే జరుపుకున్నాం అనమాట. ఇంకేంటి మమ్మీ ఏమైనా చెప్తారా? చెప్పేది అయితే చెప్పండి.
మా సబ్స్క్రైబర్స్ అందరికీ పేరు పేరున 1 second happy Thank you, happy birthday.
no more words అనమాట.
నాదైతే మీకు చెప్తున్నాను, సారీ. చెప్పు ఏదో చెప్పేదైతే.
ఏం లేవు ఇంకా మాట్లాడుకుంది.
అండ్ గాయస్ ఇంకేం లేవన్నమాట.
మరి మా వీడియోస్ ఎలా ఉన్నాయి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొంచెం డిఫరెంట్గా ఉన్నాయా మీకు? ఈ పాత వీడియోలు మంచిగా అనిపించాయా లేకుంటే ఇప్పుడు పెట్టిన వీడియో మంచిగా అనిపించాయా? కామెంట్ చేయండి. ఇలానే చేయాలా, పాత వీడియోస్ ఉన్నాయి కదా అలా చేయాలా, కామెంట్ చేయండి. నాకైతే ఇప్పుడు వీడియోస్ అయితే నాకు బాగా నచ్చుతున్నాయి, ఇష్టంగా తీస్తున్నాను. ఇంతకుముందు అయితే ఇష్టం ఇష్టం అనేది ఏం లేకుండా తీసాను.
సో గాయ్స్ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, share, comment.
Like, share, comment and subscribe to RT Lovers Vlogs. Bye bye, take care.
అందరు Bye, take care.
Bye guys.
And bye కూడా వెళ్ళిపోతున్నాడు. Bye guys.
వాడు కూడా వెళ్ళిపోతున్నాడు.
సో గాయస్ ఇంకా లాస్ట్లో అయితే కొన్ని ఫోటోలు అయితే దిగినామన్నమాట. ఇంకా ఆ ఫోటోలు అయితే వీడియో లాస్ట్లో యాడ్ చేసిన చూడండి గాయస్. మేమైతే ఐస్ క్రీమ్ కేక్ కేజీ అయితే తెప్పించినాం అనమాట. దీని కాస్ట్ వచ్చేసి 550 అయితే పడింది. ఆల్మండ్ ఫ్లేవర్ అనమాట. టేస్ట్ బాగుంది.
ఈ కేక్ వచ్చేసి
వచ్చేసి ఒక ఫ్యామిలీకి అయితే సరిపోయిద్దని అయితే అనుకుంటున్నాను నేను. ఎందుకంటే మేము ముగ్గురం తింటుంటే ఈ కేక్ ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది, అంత బాగుంది టేస్ట్. ఇంకా కేక్ కటింగ్ మొత్తం అయిపోయిన తర్వాత కొన్ని ఫోటోలు అయితే దిగినాము. ఇంకా అనుగాడిని కూడా మమ్మీ అయితే కేక్ పెట్టింది. ఇంకా వాడైతే ఫోటోలు అయితే భలే రియాక్షన్ అయితే ఇస్తాడనమాట. కరెక్ట్గా ఫోటో తీస్తున్నామంటే కెమెరా వైపే చూస్తాడు గాయస్. ఇంకా అనుగాడితో కూడా ఫోటోలు దిగిన తర్వాత ఇంకా చెల్లి అయితే మమ్మీతో కొన్ని ఫోటోలు అయితే దిగింది. చూడండి భలే వచ్చినాయి కదా ఫోటోలు. సరే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి అబ్బా. ఉంటాను, మరొక మంచి వీడియోతో వస్తాను. Bye, take care.